ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గ్రామంలో ఒక వ్యవసాయకుడు ఉండేవాడు. ఆ వ్యవసాయకునికి మరణ గడియ వచ్చింది. పాస్టర్ గారిని పిలిపించారు. భార్య పిల్లలు ఆ మంచము చుట్టూ నిలుచుని ఉన్నారు. అయితే ఆ పాస్టర్ గారికి ఆ వ్యవసాయకుడు బాగా తెలుసు. చాలా కాలంగా ఆ వ్యవసాయకుడు తన పురుగు వానితో పొలము సరిహద్దుల విషయంలో తగాదాలంటే గొడవలాడుతూ ఉండేవాడు. గనుక పాస్టర్ గారు ఆ వ్యవసాయకునితో, అయ్యా, మీరు మీ పొరుగు వారిని క్షమించాలి, క్షమించినప్పుడు మాత్రమే పవిత్రమైన మనస్సాక్షి మీకు దొరుకుతుందని ఆ వ్యవసాయకునితో పాస్టర్ గారు చెప్పారు. నేను ఎలా క్షమించగలనయ్యా, నా పొలంలోని అర ఎకరాన్ని కలుపుకున్నాడే అని కోపంగా ఆ వ్యవసాయకుడు పాస్టర్ గారితో అన్నాడు. అప్పుడు ఆ పాస్టర్ గారు, మీరు క్షమించినప్పుడే ఈ అర ఎకరానికి బదులు వెయ్యి ఎకరాలు పరలోక రాజ్యంలో దేవుడు మీకు ఇస్తారు, లేకపోతే నరకంలో బాధపడాలి కదయ్యా అని వివరంగా చెప్పారు. చాలాసేపు ఆలోచించిన వ్యవసాయకుడు చివరకు తన పెద్ద కుమారుని పిలిచి, కుమారుడా, నేను నా పొరుగువాణ్ణి క్షమిస్తూ ఉన్నాను, లేకపోతే నేను నరకానికి చేరుకుంటాను కాబట్టి నేను క్షమిస్తూ ఉన్నాను. అయితే నీకు ఒక విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను, నువ్వు చాలా బలవంతుడు కాబట్టి నా పగ నీవు తీర్చుకొని నా పొరుగువాని యొక్క అంతు నీవు తేల్చివేయాలి అని చెప్పి పాస్టర్ గారి వైపు చూచి, పాస్టర్ గారు, నేను నా పొరుగువాని క్షమించాను కదా, ఇప్పుడు పరలోక రాజ్యంలో వెయ్యి ఎకరాలు నాకు దొరుకుతాయని పాస్టర్ గారిని అడిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భము మనకు తెలియజేసే ఆత్మీయ సత్యం ఏమిటంటే, నీవు ఇతరులను క్షమించావు అని చెప్పుకుంటున్నప్పుడు వాని మీద ఉన్న చెడు అభిప్రాయాన్ని మర్చిపోవడానికి, అంతేకాకుండా వారిని ప్రేమించే ఆత్మీయతకు బద్ధుడుగా నీవు జీవించాలి. ఎందుకంటే దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు మనల్ని క్షమించినప్పుడు మన పాపములన్నింటినీ సముద్ర అగాధములో వేయిచున్నాడని మనం చూస్తుంటాం. ఈ విధంగానే మనము కూడా ఇతరులను క్షమించాలి. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను అంత దూరము చేస్తున్నాడని కూడా దేవుని వాక్యంలో మనం చూస్తుంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతరులను క్షమించు నీవు వాని మీద ఉన్న చెడు అభిప్రాయాన్ని మర్చిపోయినప్పుడు, వారిని ప్రేమించే ఆత్మీయతలోనికి వచ్చినప్పుడే వానిని సంపూర్ణంగా నీవు క్షమించినట్లు, దేవునిని నీ జీవితం ద్వారా వానికి చూపించినట్లు. ఆమేన్.